అక్టోబర్ 12 దసరాలోపు గుమ్మానికి ఇది ఒకటి కడితే చాలండి, మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. మీరు పట్టిందల్లా బంగారంగా మారుతుందని చెప్పవచ్చు. అందువల్ల ఏంటంటే నవంబర్ 12 లోపు ఇంటి గుమ్మానికి ఇది కడితే సాక్షాత్తు అమ్మవారు మీ ఇంట్లో అడుగు పెడుతుంది, మీకు కావాల్సిన ఐశ్వర్యం ఇస్తుంది, కష్టాలను తీర్చి మీకు అంతా కూడా మంచి జరిగేలా చేస్తుందని చెప్పవచ్చు. అందువల్ల తప్పనిసరిగా ఈ చిన్న పరిహారం ఆచరించండి. ఇలా ఆచరించడం వల్ల మంచి రిజల్ట్ అనేది వస్తుంది. మనకి ఈ నవరాత్రులు 9 రోజులు కూడా నియమ నిష్టలతో అమ్మవారిని పూజిస్తాం. ఆ తర్వాత మనం దసరా పండుగ చేసుకుంటుంటాం. అంటే విజయదశమి. ఇది చెడుపై మంచి విజయాన్ని సాధించిన గుర్తుగా మనం దసరా పండుగని సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాం కదండి. ఆలోపు ఎవరైతే గుమ్మానికి ఇది కట్టుకుంటారో వారి జీవితం బ్రహ్మాండంగా మారుతుంది. వారి ఇంటి పరంగా ఉండే అనేక ఇబ్బందులు తొలగిపోతాయి. వారికి మంచి యోగాలు సిద్ధిస్తాయని చెప్పవచ్చు. అసలు ఈ పరిహారం ఎలా చేయాలండి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు కలుగుతాయి అనేది మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. అండ్ మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దసరా రోజు ఒక రోజు ముందే ఆయుధాల పూజ చేస్తాము. అలానే కాకుండా ఇంటికి పువ్వులతో అందంగా అలంకరిస్తాం, తోరణాలు కడుతుంటాం, ఇలాంటివన్నీ చేస్తాం. అలా చేయటం వల్ల మనకి మంచి జరుగుతుంది అని చాలా మంచి అద్భుతాలను మనం చూడగలుగుతామని నమ్ముతాం. అందువలన ఆ రోజైనా సరే మీరు ఖచ్చితంగా గుమ్మానికి ఇది కట్టండి. గుమ్మానికి ఇది కట్టడం వల్ల ఏమిటంటే మనకి ఇంటిలో సుఖ సంతోషాలతో పాటు ఐశ్వర్యం కూడా లభిస్తుంది. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. నార్మల్గా గుమ్మానికి ఇది కట్టుకోవడం వల్ల ఎన్ని రకాల బాధలున్నా, ఎన్ని రకాల కష్టాలున్నా సరే వాటిని తొలగించడానికి చక్కగా ఉపయోగపడుతుందండి. కొంతమందిని గమనిస్తుంటాం, ఇల్లు కలిసి రాక చాలా ఇబ్బంది పడతారు. ఎన్ని ఇల్లులు మారినా సరే వారికి ఇల్లు కలిసి రాదు కదా. అలాంటి వారు గుమ్మానికి ఇది కట్టడం వల్ల వారికి ఇల్లు అనుకూలిస్తుంది, కలిసి వస్తుంది. ఇంటిపై చెడు ప్రయోగాలు జరిగినప్పుడు ఇల్లు మనకి కలిసి రాదు. అలాంటప్పుడు ఇల్లు భరించలేక కష్టాలనిస్తుంది. ఇల్లు భరించలేనప్పుడు ఏంటంటే అనేక రకాల అనారోగ్య కష్టాలు, అనేక రకాల డబ్బు కష్టాలు అనేవి వస్తూ ఉంటాయి. ఆ డబ్బు కష్టాలు తీర్చుకోలేక, అనారోగ్య కష్టాలు తీర్చుకోలేక ఇబ్బంది పడిపోతుంటాం కదా మనం. అలాంటప్పుడు ఈ పరిహారం మనకి బాగా ఉపయోగపడుతుందండి. చిన్న పరిహారం, అందరికీ అందుబాటులో ఉండే వస్తువులు ఒక్కసారి కట్టడం వల్ల మన సుడి తిరిగిపోతుందని చెప్పవచ్చు. ఎందుకంటే నవరాత్రులు పవర్ఫుల్. 9 రోజులు కూడా అమ్మవారిని పూజించడం, నియమ నిష్టలతో ఆచరించడం, అలానే కాకుండా అమ్మవారిని 9 రూపాలలో మనం దర్శించుకుంటూ ఉంటాం. అమ్మవారిని 9 నైవేద్యాలు చేసి పూజించి భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించుకుంటూ ఉంటాం కదా. అంతటి పవిత్రమైన ఈ రోజు మనం మర్చిపోకుండా గుమ్మానికి కడితే ఇది మంచి రిజల్ట్ వస్తుంది. ఇంటిలోనికి మంచి రావాలన్నా చెడుని గుమ్మం నుంచే ప్రతిదీ కూడా గుమ్మం నుంచే, దెయ్యమైన దేవత అయినా గుమ్మం నుంచే వస్తుంది కదా. కాబట్టి చెడు తొలగిపోయి మంచి ఉండాలి, మంచి జరగాలి అనుకుని భావించేటువంటి వారు ఈ పరిహారం చెయ్యండి. దసరాలోపు మీరు కట్టుకోలేకపోతే, దసరా నవరాత్రుల్లో మీరు ఇంటి గుమ్మానికి కట్టలేకపోతే దసరా రోజైనా సరే మీరు ఇది కట్టుకోవచ్చు. ఉదయం 10 లోపు కట్టుకుంటే సరిపోతుంది అని పురాణ గ్రంథాలు చెబుతున్నాయి. పూర్వకాలంలో మన పూర్వీకులు దసరాకు ఒక్కరోజు ముందు కట్టేవారు. అలా కట్టడం వల్ల ఏంటంటే ఇంట్లో సంతోషం, శ్రేయస్సు, ఆనందం కలుగుతాయి. ఇంటిపైన ఎలాంటి ప్రయోగాలున్నా దుర్గాదేవి కాపాడి ఆ ప్రయోగాలను తిప్పి కొడుతుందన్న నమ్మకం అనేది ఉండేది అని చెప్పి పురాణ గ్రంథాలు చెబుతున్నాయి. అందువల్ల ఇది కట్టడం వల్ల మంచి రిజల్ట్ వస్తుంది. ఈ వస్తువులన్నీ పరమ పవిత్రమైనవి, శక్తివంతమైనవి, శక్తిని కలిగి ఉండేటువంటి వస్తువులు కాబట్టి వీటి వల్ల మంచి జరుగుతుంది. అందువలన ఏమిటి అంటే ఈ విధంగా కట్టండి, సరిపోతుంది. ఈ పరిహారం చేసేటప్పుడు నీచు తినకూడదు, ఖచ్చితంగా తలస్నానం చేయాలి. అలానే కాకుండా కొత్త వస్త్రం చేసుకుని పరిహారం చేసినట్లయితే మంచి రిజల్ట్ వస్తుంది. సంవత్సరం పొడవునా మనకి మంచి అవకాశం ఉంటుందండి, మంచి రిజల్ట్ని ఇస్తుంది. కాబట్టి ఒక్కసారి ఇట్లా ట్రై చేసి చూడండి, ఫలితాన్ని పొందండి. దీనికి పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు, ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఇంటి పరంగా బాగాలేనప్పుడు బయటకు వెళ్ళి ఖర్చు పెట్టి పరిహారం చేసుకుంటాం, దానికన్నా ఇది బెస్ట్. మన చేతులతో మనం చేసుకుంటే మంచి ఫలితం వస్తుంది. ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకొని ఒక జాకెట్ ముక్క అయితే సరిపోతుంది. అలా తీసుకున్నప్పుడు ఒక కొబ్బరికాయ పెట్టాలండి. ఒక్క గుప్పెడు ఒక రాళ్ళ ఉప్పు, చిటికెడు పసుపు, కుంకుమ, నల్లగవ్వలు, ఆ తర్వాత వచ్చి కొన్ని నవధాన్యాలు. నవధాన్యాలు ఏమిటండి అంటే నవగ్రహాలకు అంకితం చేయబడినటువంటిది. అలానే కొబ్బరికాయ చాలా శక్తివంతమైనది. కొబ్బరికాయతో పరిహారం చేస్తే ఖచ్చితంగా ఫలితం వస్తుంది. కొబ్బరికాయ లేనిది మనం గుమ్మానికి కడితే అలాంటి పరిహారాలు పని చెయ్యవు. కొబ్బరికాయ మన ఇంటిని కాపాడుతుంది. కొబ్బరికాయలో ఉండే నీరు అమృతంతో సమానం. కొబ్బరికాయ చెడుని తీసేసుకోవడానికి, దైవానికి అంకితం చేయబడడానికి ఉపయోగపడుతుంది. కొబ్బరికాయ మన ఇంటిని ఒక రక్షణ కవచంగా కాపాడుతుందండి. అలానే నవధాన్యాలు నవగ్రహాలకు అద్భుతంగా చేపడతాయి. ఏ గ్రహం మన పైన చెడు ప్రభావం చూపించినా అది తిప్పుకొట్టడానికి నవధాన్యాలు ఉపయోగపడతాయి. ఇందులో పెట్టిన పసుపు, కుంకుమ మంగళకరమైనవి, శుభకరమైనవి, శుభాలను సూచించడానికి, అశుభాలు తొలగించడానికి, ఇంటికి మంచి చేయడానికి ఉపయోగపడతాయి. కుంకుమ పసుపు లేనిదే మనం పరిహారం చెయ్యం. అలానే నల్లగవ్వలు. నల్లగవ్వల గురించి చెబితే నల్లగవ్వలు నరదిష్టిని తీసేస్తాయి. నల్లగవ్వల మంది ఏడుపును దూరం చేస్తాయి. నల్లగవ్వలు మన ఇంటి పైన జరిగిన చేతబడిని చెడు ప్రయోగాలను తిప్పికొట్టడానికి బాగా ఉపయోగపడతాయి. ఆ తర్వాత అత్తరు. ఈ అత్తరు ఏంటంటే మీరు ఇప్పటి వరకు తెచ్చుకోకపోతే ఖచ్చితంగా తెచ్చుకోండి. ఇది మంచి వాసన కలిగి ఉంటుంది కాబట్టి దేవతలు దేవుళ్ళు ఇష్టపడతారు. ఇది ఇంట్లో ఉండడం వల్ల లక్ష్మీదేవి మన ఇంటిలో తిష్టవేసి కూర్చుంటుంది. అలానే అత్తరు ఖచ్చితంగా మన ఇంట్లో ఉండాలి. ఒక 30 రూపాయలు పెడితే వస్తుందండి. ఇది ఎక్కడైనా సరే లభిస్తుంది కాబట్టి దీన్ని తెచ్చి ఇంట్లో పెట్టుకోండి. ప్రతి శుక్రవారం కూడా దీంతో పరిహారం చేయండి, మంచి జరుగుతుంది, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అది చూసి మీరే ఆశ్చర్యపోవడం అనేది జరుగుతుందని చెప్పవచ్చు. అందువల్ల ఏమిటి అంటే అత్తరుని ఇంటికి తెచ్చుకోండి. దీని సెంటు అత్తరు అంటారు, రకరకాలుగా పిలుస్తుంటారు కదా. నార్మల్గా మనం అత్తరు అంటామండి. అది మంచి వాసన కలిగి ఉంటుంది. దీనిలో ఎన్నో రకాల వాసనలు అయితే ఉంటాయి. మనం తెచ్చుకుంటే జాస్మిన్ కానీ గులాబీలది కానీ ఈ రెండింటిలో ఏదో ఒకటి తెచ్చుకుంటే చాలా మంచిదండి. ఈ రెండు అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి మీకు నచ్చింది తెచ్చుకోండి. ఇక తర్వాత వచ్చేసి ఏమిటంటే ఒక వస్త్రం పరిచి అందులో చిటికెడు కుంకుమ, పసుపు, రాళ్ళ ఉప్పు. రాళ్ళ ఉప్పు నెగిటివ్ ఎనర్జీని తీసేస్తుంది. ఇలా గుప్పుడు రాళ్ళ ఉప్పు తీసి చిటికెడు కుంకుమ, పసుపు, నవధాన్యాలు, కొబ్బరికాయ, తర్వాత వచ్చేసి ఏంటంటే నల్లగవ్వలు కూడా మనకి పూజా స్టోర్స్లో లభిస్తాయి కాబట్టి తెచ్చుకోవచ్చు. ఇలా 2-3 చుక్కల అత్తరు తెచ్చుకొని మూట కట్టుకోవాలండి. మూటకు ఖచ్చితంగా దీపం ధూపం చక్కగా చూపించి ఇల్లంతా కూడా ఆ మూట పట్టుకుని తిరగాలండి. ఇలా తిరిగినప్పుడు ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని మా ఇంట్లో చెడు శక్తి మొత్తం బయటకు వెళ్ళాలి, చెడు ప్రయోగాలన్నీ కూడా పారిపోవాలి, మా ఇంట్లోనికి దేవతలు ప్రవేశించాలి, దైవానుగ్రహం మాకు కలగాలి, దైవం మా ఇంట్లో అడుగుపెట్టాలి, ఈ దసరా నుంచి మాకు అంతా విజయం కలగాలి అని చెప్పి సంకల్పం చెప్పుకుంటూ ఇల్లంతా తిరగాలి. ఇలా తిరిగిన తర్వాత ఇంటి బయటకు వచ్చి ఒక మేకును కట్టి ఈ మూటను చక్కగా తగిలించాలండి. ఈ విధంగా చేయడం వల్ల మీకు మంచి శుభ ఫలితం కలుగుతుంది, జీవితం మారిపోతుంది. మూట పైన కుంకుమ పసుపుతో బొట్లు పెట్టుకోవచ్చు, లేకపోతే నార్మల్గా వదిలేయచ్చు. చాలామంది కూడా ఇంటి బయట కట్టడం వల్ల మాకు ఇబ్బంది వస్తుంది, నలుగురు చూసి ఏమైనా అనుకుంటారేమో అని చెప్పి అనుకుంటే ఇంటి లోపల నుంచి కట్టుకోండి, బయట కట్టకండి. కానీ సింహద్వారం దగ్గర మాత్రం వేలాడుతూ ఉండేలా చూసుకోండి. మీరు ఇంటిలోంచి బయటికి, మీ ఇంటిలోంచి బయటికి, బయట నుంచి ఇంట్లోకి వచ్చేటప్పుడు మీ తలపైన అది ఉండేలా చూసుకోండి. బయటనైనా సరే ఇంటిలోనైనా సరే కట్టుకోండి, మీ మీ ఇష్టాలను బట్టి కట్టుకోండి. ఇలా చేయడం వలన ఏంటంటే మంచి రిజల్ట్ వస్తుంది. ఆ రిజల్ట్ని చూసి ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా చెడు కన్ను, నరదిష్టి, నరకన్ను, జనఘోష, జనాల ఏడుపు, మనం బాగుపడితే చూసి ఓర్వలేని వారు, కొత్త ఇల్లు కట్టుకుంటే చూసి ఏడ్చి ప్రాప్తం లేకుండా చేసేవాళ్ళు కొంతమంది అలా ఉంటారండి. కొంతమంది బాగుపడితే చూసి ఓర్వలేరు. అలాంటి వారందరి కళ్ళు కూడా తొలగిపోవడానికి, అలాంటి వారి చెడు కళ్ళు తొలగిపోవడానికి మన ఇంటి వైపు నుంచి, మన పైనుంచి మన ఇల్లు మనకు అనుకూలించి అష్టైశ్వర్యాలు కలిగించేలాగా, మనకి విజయం కలిగేలాగా ఉపయోగపడుతుంది ఈ పరిహారం. ఈ పరిహారం చాలా అద్భుతంగా పనిచేస్తుంది కాబట్టి ప్రయత్నించి చూడండి. ప్రయత్నం చేసి చక్కని ఫలితం పొందండి. జీవితం మార్చుకోండి. జీవితంలో ఉండే కష్టాలు కానీ, ఇంటి పరంగా ఉండే నష్టాలు కానీ తొలగించుకోవచ్చు. అన్ని విధాలుగా కూడా ఉపయోగపడడానికి బాగా ఉపయోగపడుతుంది. మంచి పరిహారం అండి. దీన్ని అస్సలు మస్ చేసుకోవద్దు. ముఖ్యంగా ఏంటంటే ఇందులో నల్లగవ్వలండి. ఈ నల్లగవ్వలు అనేవి చాలా వరకు కూడా కొంతమందికి షాప్స్లో అడిగితే ఇవ్వరు. ఎందుకంటే తాంత్రిక పరిహారాలకి కదా, అలాంటి వారికి ఇస్తారండి. ఒక 10 రూపాయలకు ఒక గవ్వ దొరుకుతుంది కాబట్టి ఒక 2 తెచ్చుకోండి. ఇవి ఖచ్చితంగా ఇంటి గుమ్మానికి కట్టుకోవటం వల్ల సుఖ సంతోషాలు, ఐశ్వర్యాలు కలుగుతాయి. మన ఇల్లు ఇది మన ఇల్లేనా ఆశ్చర్యపోయేంత ఫలితాన్ని ఇస్తుంది. ఒక్కసారి చేసి చూడండి, ఖచ్చితంగా ఫలితం కలుగుతుంది. ఆ ఫలితం చూసి ఆశ్చర్యపోయేలాగా అవకాశం ఉంటుందని చెప్పవచ్చు. ఈ మూట కట్టిన తర్వాత ఏంటంటే 3 రోజులు ఒకవేళ మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంది, ఇంటిపై చెడు ప్రయోగం జరుగుతుంది అంటే కొబ్బరికాయ కుళ్ళిపోతుంది. అది కుళ్ళిపోయింది కదా అని చెప్పి విప్పి చూడకండి. అది చాలా నికారాత్మక శక్తి, నెగిటివ్ ఎనర్జీ అనేది ఉంది. అది తీసుకువెళ్ళి పారే నీటిలో పడేయండి. ఇలా పడేసి కట్టకండి. వేరే తిది వార నక్షత్రాలు కలిసి వచ్చినప్పుడు మళ్ళీ కట్టుకోండి. ఒకవేళ కుళ్ళిపోలేదు, బాగాలేదు అనుకుంటే చేయండి. అలా ఉంచేసి ఏంటంటే వారానికి ఒకసారి ఇంటిలో ధూపం వేసినప్పుడు ఆ మూటకు ధూపం చూపించి ఆ మూటకుండే చెడు అది అంతా తొలగిపోతుందండి. ఇలా ఏంటంటే అద్భుత ఫలితం కలుగుతుంది. జీవితం మారిపోయి అదృష్టం, ఐశ్వర్యం బాగా కలుగుతుంది. ఈ దేశం నుంచి పట్టిందల్లా బంగారంగా మారుతుంది. మంచి రిజల్ట్ చూసే అవకాశం ఉంటుంది. పవిత్రమైన పరిహారం, శక్తివంతమైన పరిహారం కాబట్టి నమ్మకంతో ఆలోచించండి, ఫలితాన్ని పొందండి, జీవితం మార్చుకోండి. జీవితంలో ఉండే అనేక కష్టాలు, కొన్ని రకాల చెడులను తొలగించుకోవడానికి మనకు బాగా ఉపయోగపడుతుంది. ఇంటి పరంగా కలిసి రాక ఎవరైతే ఇబ్బంది పడతారో, బాధపడుతుంటారో అలాంటి వారికి బాగా పనిచేసే పరిహారం అని చెప్పి చెప్పవచ్చండి. పురాణ గ్రంథాలు ఈ పరిహారం ఏంటంటే మన పూర్వీకులు కూడా అధికంగా ఆచరించేవారని చెప్పడం జరుగుతుంది. ప్రయత్నించి చూడండి, మీకే ఫలితం తెలుస్తుంది. అలానే ఇంటి పరంగా బాగా కలిసొచ్చి ఇంట్లో అందరూ ఆనందంగా సుఖంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నించండి, ప్రయత్నించి ఫలితం పొందండి. ఖచ్చితంగా ఫలితం చేయండి, మంచి రిజల్ట్ వస్తుంది. రిజల్ట్ చూసి మీరే ఆశ్చర్యపోతారండి. ఇది మంచి పరిహారం, ఇది అద్భుత ఫలితాన్ని మనకి ఇస్తుందని చెప్పవచ్చు. మన ఇంటి పరంగా బాగా పనిచేస్తుంది, మంచి రిజల్ట్ని తెప్పిస్తుంది. కాబట్టి ప్రయత్నించి చూడండి, చాలా బాగా పనిచేస్తుందండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank.